News24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Anantapuram జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబుపై తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు పొత్తులు పెట్టుకుని గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి 9 నెలలు గడిచినా సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని ఆరోపించారు. ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది అన్నారు.
ఆయన చేసేదే చెప్తానని అర్థమవుతుంది. ఆయన అంటా ఉన్నాడు, వైసీపీ వారికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పనులు చేయము, చేయకూడదు, పథకాలు ఇవ్వకూడదు, సాయం అందకూడదు అని చెప్తా ఉన్నాడు. మరి మనమంతా కూడా గమనిస్తే గతంలో ముఖ్యమంత్రులు ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎంతో కొంత జవాబుదారీతనంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనేటువంటి ప్రయత్నాలు చేయడం జరిగింది. ప్రయత్నాలలో కొంతమంది సఫలము, కొంతమంది విఫలము కావడం జరిగింది. కానీ ఈయన ప్రజల నుంచి ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు కాబట్టి మరి ఈయన పొత్తుల ద్వారా జనసేనతోనూ బీజేపీతోనూ ఈవీఎంలతోనూ పొత్తు పెట్టుకొని గెలిచాడు కాబట్టి ఈయనకు భయం లేదు. కాబట్టి నిక్కచ్చిగా ప్రజలను ధిక్కరించి మాట్లాడుతూ ఉన్నాడు, మేము ఇవ్వము పథకాలు, మేము చెయ్యము సాయం అంటా ఉన్నాడు. మరి గత 9 నెలలుగా గమనిస్తే నిరుద్యోగ భృతి యొక్క ఊసే లేదు. నిరుద్యోగులకు 3000 భృతి ఇస్తానన్నాడు నెల నెల, లేదా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మరి వారందరినీ కూడా జగనన్న సైనికులుగా మరి గమనించాడేమో. 9 నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకత వల్ల నిరుద్యోగులంతా జగనన్న వైపు వెళ్ళిపోయారు, చంద్రన్న వైపు లేరనేసి. మరి అదేవిధంగా 1500 రూపాయలు నెల నెల ఇస్తానన్నాడు మహిళలకి. 18 సంవత్సరాలు నిండిన అక్క చెల్లెమ్మలకు నెల నెల 1500 ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. మరి గత 9 నెలలుగా వారికి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. పోనీ ఈ బడ్జెట్లోనే ఆయన పెట్టాడంటే ఈ బడ్జెట్లో కూడా ఒక్క రూపాయి మహిళలకు ఇస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోవడానికి ఆయన కేటాయించిన పాపాన పోలేదు. మరి వీరందరినీ కూడా ysrcpకి సంబంధించినటువంటి సానుభూతి పరులుగా, జగనన్న తోబుట్టువులుగా భావించాడేమో. మరి వాళ్ళకి ఎగ్గొట్టాడు పథకాలు, అదే చెప్తా ఉన్నాడు, సాయం చేయము, వైసీపీ వారికి సాయం చేయము, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి 10 లక్షల రూపాయలు ఇస్తానన్నాడు వడ్డీ లేకుండా.
ఆ పథకానికి కూడా ఒక్క రూపాయి కేటాయించలే. మరి వీరందరూ కూడా డ్వాక్రా చెల్లెమ్మలకి ఎంత ఇచ్చినా మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తారని అనుకున్నాడేమో. ఆయన చెప్పినట్టుగా కానీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సాయం చేయము, పనులు చేయమని చెప్పాడు నిన్న వైసీపీ వారికి. అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా ఆయన చెప్పినట్టుగానే ఒక్క రూపాయి కూడా కేటాయించలే. మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు 50 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా పెన్షన్ ఇస్తానన్నాడు. దాని ఊసు కూడా ఆయన ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా కనపరచలే. మరి చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మా జగనన్న కులం చూడలే, మతం చూడలే, పార్టీలు అసలే చూడలే. పేదరికం అనే ఒక అర్హతను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి నేరుగా వారి ఖాతాలోకి డబ్బు జమ చేశారు. మరి పేదవారిని గుర్తించడానికి వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేశాడు. వాలంటీర్ల ద్వారానే పథకాలు ఇచ్చాడు. మీరు కూడా ఎన్నికలకు ముందు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. వారికి 5,000 కాదు 10,000 ఇస్తామన్నారు. కాబట్టే పథకాలు ఇవ్వడానికే మీరు వాలంటీర్లను కొనసాగిస్తున్నారని ప్రజలు.